హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వేరుశెనగ పలుకుల చెక్కలు తయారు చేస్తున్నాను. పాత బియ్యం తీసుకువచ్చి కేజీన్నర ఇలా ఒక పాత్రలోకి తీసుకున్నాను. ఇప్పుడు పండగ కదండి, సంక్రాంతి పండుగ కోసం ఇలా నేను తయారు చేస్తున్నాను. రాబోయే పండుగలకు welcome చెప్తూ ఈరోజు నేను పిండి వంటలు తయారు చేస్తున్నాను. ఈ బియ్యంలో రాళ్ళు ఇలా నాపరాతులు ఏమి లేకుండా ఇలా తీసివేసుకోవాలి. చూడండి, వాళ్ళు ఇలా పురుగు రాకుండా బియ్యము పౌడర్ కూడా కలుపుతూ ఉంటారు. ఆ పౌడర్ ఇట్లా ఉండలు కట్టినప్పుడు తీసివేసుకోండి. చూడండి, ఇలా అన్నీ తీసివేసి శుభ్రం చేసుకోవాలి. ఒక్కొక్కసారి కడిగి ఆరబెట్టి కూడా పట్టించుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పిండి చేసి తీసుకువచ్చాను. ఇలా అండి, పిండి ఒక పాత్రలోకి తీసుకొని జల్లెడలో వేసుకొని చక్కగా జల్లించుకోండి. అందులో ఏమైనా ఇనుపై వస్తే లేదా ఉండగట్టిన పిండి వస్తూ ఉంటుంది, వాళ్ళు ఎప్పటికి పడుతూ ఉంటారు కదా, అవి వస్తూ ఉంటాయి. అందుకని కంపల్సరిగా జల్లెడ పట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు వేరుశనగ గుండ్లు వేసుకొని ఇలా పైన స్కిన్ పోయేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా తయారు చేసుకోవాలి. పైన స్కిన్ మొత్తం తీసివేసుకోవాలి. ఇలా ఒక పాత్రలోకి తీసుకొని కొంచెం చల్లారాక మొత్తం పైన ఉన్న స్కిన్ మొత్తం తీసివేసుకోవాలి. ఆ స్కిన్ మన ఇంటి ముందున్న మొక్కలకు వేసుకోవడం వల్ల వాటికి బలం వస్తుంది. చూడండి, ఇలా నేను ఈ స్కిన్ మొత్తం తీసివేశాను. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్ తయారు చేసుకున్నాను. నానబెట్టిన శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, నువ్వులు, కరివేపాకు ఉంది. ఈ పిండిలో రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, అర స్పూను జీలకర్ర, అరకప్పు నువ్వులు, ఒక కప్పు వేరుశనగ పలుకులు, రెండు స్పూన్ల శనగపప్పు వేసాను. మొత్తం ఇలా దగ్గరికి వచ్చేంత వరకు, మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు ఇవి వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక లీటర్న్నర, కేజీన్నర పిండికి లీటరున్నర వాటర్ వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి పేస్ట్. ఇలా మొత్తం వాటర్ వేసి ముద్దలాగా తయారు చేసుకోవాలి. మనం కలిపేటప్పుడు మొత్తం చక్కగా కలిసేంత వరకు కలిపితే మనం చేసేటప్పుడు చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇలా రౌండ్ బాల్స్లా తయారు చేసుకొని ఒక పాత్రలోకి పెట్టుకోవాలి. ఇలా అయితే తొందర తొందరగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనకు చేసేటప్పుడు తొందరగా చేసుకోవచ్చు, ఒక్కరమైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక ప్లేట్ తీసుకొని బోర్లించి దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని దానికి ఆయిల్ రాసుకోవాలి. ఇలా చేతితో స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ చెక్కలు చేసే మిషన్ కూడా ఉంటుందండి. ఇలా ఒకవేళ మీకు స్ప్రెడ్ చేయరాకపోతే మిషన్తో కూడా తయారు చేసుకోవచ్చు. అలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. లేదా ఒక చెంబు లాంటిది ఉంటుంది కదండి, ఇలా కవర్ పై పెట్టి చెంబుతో కూడా ఇలా నొక్కితే అలా కూడా వస్తుంది. అలా కూడా చేయరాని వాళ్ళు ఇలా కూడా మూడు రకాలుగా చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని అందులో ఇలా అన్నీ చేసి వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఒక్కరైనా చేసుకోవచ్చండి. ఇలా చక్కగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని ఒక్కరు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఓ ఇద్దరు ఉండాలి అలా ఏమి ఉండదు. చక్కగా రౌండ్ బాల్స్లా చేసి పెట్టుకోండి. చక్కగా ఒక్కరు కూడా చక్కగా కూర్చొని చేసుకోండి. చూడండి, ఇలా నేను అన్నీ కాల్చి కేజీన్నర పిండి చేశానండి. నేను ఇలా అన్నీ చేసి ఒక పాత్రలోకి తీసుకున్నాను. ఆయిల్ మొత్తం వెళ్ళేదాకా ఇలా పట్టుకోండి. పట్టుకొని ఒక పాత్రలోకి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. వేరుశనగ పలుకులు చూడండి ఎంత బాగున్నాయో. వాటికి ప్రోటీన్ ఉంటుందండి, వాటిలో ఐరన్ ఉంటుంది. పలుకుల వల్ల మనకి ఎనర్జీ అండి. రోజు ఒక రెండు తిన్నా చాలండి. పండగ వాతావరణంలో కరివేపాకు వేసాము, నువ్వులు వేసాము. ఎనర్జీకరమైన ఫుడ్ అని చెప్పవచ్చండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసి పెట్టండి. ఈసారి సంక్రాంతి శుభాకాంక్షలు.